ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి హెవీ బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు కోడే ఉంది. ఎన్ని పళ్ళలో ఉందో చూద్దాం. ఎన్ని పళ్ళ కోడే ఇది?
రెండు పళ్ళనా?
రెండు పళ్ళ కోడేనంట. ఎటు సైడ్ పోతుందా పని? ఇట్లా ఎటు సైడ్ పోతుంది?
పోతుంది. ఎడమ చేసి
ఎడమ సైడ్, లెఫ్ట్ సైడ్ అయితే పోతుందట. ఏ సైడ్ పోతుంది? Left side. అడిగిరు ఎవరన్నా మళ్ళా? అడిగిరా?
అడిగిరానా?
ఎంత అడిగినారు?
డెబ్బై వరకు అడిగా.
డెబ్బై వేల వరకు అడిగిపోతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే
డెబ్బై ఐదు కార్లు అయితే
డెబ్బై ఐదు వేలు అయితే ఇస్తావు. ఎంత ఉంటుంది హైట్ ఇప్పుడు?
మూడు మూడు పైన ఉంది.
మూడు మూల పైన ఉంది. ఏ ఊరు నీది?
రాయనపల్లి.
రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా.
రెండు గంటలు.
రెండు పళ్ళ కోడేనాట. నెంబర్ చెప్పు సార్ నీది.
Double nine eight nine five four five one double four.
Double nine eight nine five four five one double four. తిప్పు ఇట్లా నడిపి రాదు ఒకసారి. ఇట్లా నడిపిస్తే ఎట్లా నడుస్తుందో కూడా చూస్తారు కదా మంది. ఫ్రెండ్స్, హెవీ సైజ్ ఉంది. సైజ్ అయితే దూడ. మరి నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మల్పకరా మల్పకరాగా.
పోయింది.